Two words. Thinking, ఆలోచన, ఆలోచన, నిదానం.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది గురువారం రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు ఏంటంటే అపార్ట్మెంట్లో అందరం కూడా ఇంకా గణేశం దగ్గర కుంకుమ పూజ చేయించుకున్నామన్నమాట. సో అందరికీ వీలు కాలేదు, వీలైన వాళ్ళంత వరకు ఇలా కుంకుమ పూజ అయితే చేసుకున్నాము. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే లాస్ట్ డే నిమజ్జనం రోజు మార్నింగే కుంకుమ పూజ చేయించేసుకుని అలా చేస్తూ ఉండేవాళ్ళము. కుదిరినప్పుడు అందరికీ ఎప్పుడు కుదురుతుందో అప్పుడు పెట్టుకునే వాళ్ళం అనమాట. సో ఈ ఇయర్ అయితే ఇంకా ఫ్రైడే రోజు నిమజ్జనం చేద్దామని అనుకున్నాము. థర్స్డే రోజు మాత్రమే పూజ చేసేసుకొని కదిలించేసామన్నమాట అయ్యగారు అయ్యగారు చెప్పినట్టుగా. సో విఘ్నేశ్వరుని నిమజ్జనం వచ్చేసి థర్స్డే ఫ్రైడే అయ్యింది. సో ఇది ఆ రోజు వీడియో. నేను ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే నా ఫోన్ ఒకటి ఖరాబ్ అయిపోయిందండి. సో నేను పర్సనల్గా యూస్ చేసే ఫోన్ కూడా నాది ఖరాబ్ అయిపోయింది. సో అందుకోసమని నాకు వీడియోస్ తీయడానికి కొంచెం ప్రాబ్లం అవుతూ వచ్చిందనమాట.
ఓం భరాయ నమః. ఓం భగవత్ప్రదాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూర్తే నమః. ఓం పుష్కరకవాణి నమః. ఓం అగ్రగణ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం అంతకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వత్రే నమః. ఓం సర్వపాత్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనియత్రే నమః. ఓం సర్వపుష్టిప్రదాయకాయ నమః. ఓం సర్వసిద్ధే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురువే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్థఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః.
ఇట్లా వేయాలి, ఇట్లా తీయాలి, ఇట్లా గుంజాలి. బావిలో పడ్డ బొక్కని తీసేది.
Wow, what a drawing.
ఓల్డా?
Old is gold.
ఇక టైం అప్, మేము చెప్తాం ఇక.
అరే పాత బాయ్ కాదా,
మేము చెప్పేస్తాం ఇంకా.
అయిపోతుంది.
మనం చెప్పడం ఏముంటది, మీకు తెలిసింది.
ఇక మంచిగా రాసినా కదా సార్ ఇది.
ఏ నంబర్ అది?
నీకు తెలుసా? ఆగు, ఆగు, మమ్మీ చెప్తాడు నాకు.
పిల్లలు వాళ్ళకి.
ఆ? కాదు కాదు కాదు.
Tick tick eight, tick tick nine, tick tick ten.
పాతాళ గడియ ఉంటది కదా, పాతాళ భైరవి అని చెప్పినారు. అంటే పాతాళ భైరవి, పాతాళ గడియ. ఇప్పుడు గడియ ఇది, పాతాళ గడియ బాయ్ ఇది, బాయ్ ఇది పాతాళ. మరి అట్లాగే ఇస్తే పాతాళ భైరవి ఏం చేస్తావు, ఏం చేస్తావు? పాతాల గడియ కనీసం గుర్తొస్తుంది.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ కూడా చేసేస్తామండి. అక్కడే ఎవరు పూజ చేస్తారో వాళ్ళు డిన్నర్ కూడా అంటే ప్రొవైడ్ చేస్తూ ఉంటారనమాట. సో దాని తర్వాత ఇలా గేమ్స్ పిల్లలందరూ కూడా అంటే దమ్ షర్ట్స్ అని చెప్పేసి, ఇంకా మోనో యాక్షన్, తంబోలా, డ్యాన్సులు పిల్లలు అలా చేస్తూ ఉండారు. రోజు మేము తంబోలా అవి గేమ్స్ ఆడిపిస్తున్నాము. ఇంకా పిల్లలు ఇద్దరు పర్ఫార్మెన్స్ చేస్తాము డ్యాన్స్ అని చెప్పేసి. సో ఇలా చేశారనమాట. వద్దు అని అన్నా కూడా ఇంకా డ్యాన్స్ చేస్తాము చేస్తాము అని చెప్పేసి వాళ్ళు అలా చేశారు. సో ఈ నైన్ డేస్ అయితే వాళ్ళల్లో అంటే పిల్లలందరికీ మంచి బాండింగ్ క్రియేట్ అవుతుందండి ఈ నైన్ డేస్ కూడా. ఇంకా అంటే ఎవరైనా ఇంకా మింగిల్ కాని వాళ్ళు ఉంటే ఈ టైంలోనే వాళ్ళందరూ కూడా బల కలిసి మంచిగా ఆడుకోవడము, సో ప్లాన్స్ చేసుకోవడము, యాక్టివిటీస్కి సంబంధించినవన్నీ కూడా సో అలా చేస్తూ ఉన్నారు. అండ్ ఈ ఇయర్ ఇంకా కొత్త కొత్త వాళ్ళు వచ్చారు అనమాట మా అపార్ట్మెంట్స్. కొన్ని ఫ్లాట్స్ రీసేల్ అయ్యాయి, కొన్ని ఫ్లాట్స్ వెకేట్ అయిన తర్వాత సో వాళ్ళు ఆక్యుపై చేసిన వాళ్ళు టెనెంట్స్ అందరూ కూడా బాగా కలిసిపోతూ ఉన్నారనమాట. సో పిల్లలు చాలామంది అయ్యారు. మళ్ళీ మేము ఈ అపార్ట్మెంట్ కొన్నప్పుడు అంతమంది పిల్లలు ఉండేవాళ్ళు. ప్రతి ఫ్లోర్లో ఈచ్ ఈచ్ ఫ్లోర్లో ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ కిడ్స్ ఉండేవాళ్ళు అనమాట మినిమము. సో అలా మళ్ళీ ఇప్పుడు అంతమంది గ్యాదర్ అయ్యారు. మధ్యలో అందరూ సెటిల్ అయిపోయారనమాట ప్రీవియస్ కిడ్స్ అందరూ కూడా అలా. అండ్ ఇక్కడ అందరూ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో జషు కూడా బాగా పార్టిసిపేట్ చేసింది ఈసారి, డ్యాన్స్ బాగా వేసింది. ఎప్పుడు ఏమైనా షైగా ఫీల్ అవుతూ ఉంటుంది కదా, సో రీసెంట్ డేస్లో అయితే మంచి పర్ఫార్మెన్స్లు అయితే చేస్తూ ఉన్నది. తనకి అంటే ఇంట్రెస్ట్గా ఉన్నది డ్యాన్స్ మీద. ఇంకా మేము కూడా సో తనకు నచ్చినట్టుగానే ఉండండి ఉండమన్నట్టుగా మేము వదిలేసామన్నమాట. సో వీళ్ళిద్దరు కోఆర్డినేట్ చేసుకొని సో డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకొని అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యి చేశారు ఆ రోజు. మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అందరూ అపార్ట్మెంట్లో కూడా అందరూ ఏంటంటే వాళ్ళ కళ్ళ ముందు పుట్టి పెరిగిన వాళ్ళు ఇలా మంచిగా చేస్తూ ఉంటే డ్యాన్స్ చేసిన ఏవో ఒకటి వాళ్ళలో ఉన్న టాలెంట్ని చూసినప్పుడు హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు కదా అందరూ. సో అందరూ అదే అనుకుంటూ ఉన్నారనమాట జషు వాళ్ళని చూసి. వేదాది జషు అయితే అపార్ట్మెంట్ వాళ్ళ చేతుల మీద పెరిగారండి. అందరికీ చాలా ఇష్టము, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. సో ఒక ఫ్యామిలీ లాగా ఉంటూ ఉంటారనమాట మా అపార్ట్మెంట్లో అయితే. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చిన పిల్లలందరూ కూడా అలానే కలిసిపోయారు. సో ఒకరికొకరు తేడా అనేది కూడా లేదనమాట. అండ్ ఇంకా చందు అన్నయ్య మూవీ కూడా రిలీజ్ అయింది. అన్నయ్యకి కూడా చాలా ఇష్టం మా అపార్ట్మెంట్లో గణేష్ ఉంది అని అంటే. సో వస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ వచ్చారు, ఈ ఇయర్ కూడా వచ్చారు. అన్నయ్య కూడా వీడియో అనేది అప్లోడ్ చేశారు. చందు అన్నయ్య మూవీ రిలీజ్ అయిందని చెప్పాను కదండి. డేట్ ఆఫ్ బర్త్ అనే మూవీ రిలీజ్ అయింది. వన్ అవర్ ఉంది, బట్ చూడండి, డెఫినెట్గా అందరికీ కనెక్ట్ అవుతుంది. సో చాలా సెంటిమెంట్గా ఉంటుంది. ఆల్రెడీ మీరు అందరు చూసే ఉన్నారు, మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూసే ఉన్నారని అనుకుంటున్నాను. సో అన్నయ్య చాలా చాలా అంటే చాలా ఇదితో తీస్తున్నారనమాట, ఒక మెసేజ్ ఇవ్వడానికి. సో డిఫరెంట్గా చాలా కష్టపడుతున్నారు. ఆయన ఐడియాలజీకి, అసలు ఆయన వే ఆఫ్ థాట్కి చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. చాలా కష్టపడుతున్నారు ఇలా మూవీస్ మీ ముందు ప్రె అంటే చూపెట్టడానికి కోసం అని చెప్పేసి. సో తప్పకుండా మీరందరూ కూడా డేట్ ఆఫ్ బర్త్ మూవీ చూడండి. సో కొత్తగా ఇలా స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ మీ సపోర్ట్ అనేది ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అన్నయ్య చాలా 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 మంచి మంచి మూవీస్ తీయాలి, డైరెక్ట్ డైరెక్షన్ చెయ్యాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ యోధాకు కూడా మంచి ఆఫర్స్ వస్తున్నాయి. చా మూవీస్లో అయితే చాలా మంచి మంచి ఆఫర్స్ వస్తున్నాయి. అన్నిటికీ యోధా వెళ్తుంది. తను సక్సెస్ అవ్వాలి ఇంకా లైఫ్లో. యోధా, దీవెన అందరూ సక్సెస్ అవ్వాలి, మంచిగా మంచిగా సెటిల్ అవ్వాలనేది నేనైతే కోరుకున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని చూస్తే. సో పిల్లల్లో ఉన్న టాలెంట్ని పేరెంట్స్ని పేరెంట్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి వాళ్ళు వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మనము అందించగలిగినప్పుడు వాళ్ళు డెఫినెట్గా సక్సెస్ అవుతారండి. కాకపోతే మనం ఒక్కటి పక్కన ఉండి ఏది మంచి ఏది చెడు అనేది నేర్పిస్తూ ఉండాలని అదొక్కటే. సో వాళ్ళు కూడా అలా పేరెంట్స్ చెప్పిన మాట వినుకుంటూ అన్నీ సమపాలలో ముందుకు వెళ్తూ ఉన్నారు. దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అందరికీ, పిల్లలందరికీ కూడా. చూస్తున్నారుగా ఇక్కడ జషు పర్ఫార్మెన్స్ అసలు ఎంత క్యూట్ క్యూట్ క్యూట్గా వేస్తుందో. డెఫినెట్గా మీరు కూడా ఈ వీడియోని అయితే అందరూ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. అండ్ మీ అపార్ట్మెంట్లో కూడా సో ఇలా పూజలు అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా గ్రాండ్గా కంప్లీట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ ఇయర్ వినాయక చవితి ఇలా ముగిసిపోయిందనమాట మా అపార్ట్మెంట్లో. అండ్ నిమజ్జనంకి సంబంధించిన వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. కొంచెం నా ఫోన్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను వీడియోస్ తీసి మళ్ళీ వేరే మొబైల్లోకి సెండ్ చేసుకొని అట్లా పంపించడానికి ప్రాబ్లం అవుతుంది. టూ టూ ఫోన్స్ క్యారీ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అందుకోసం అని చెప్పేసి నేను ఒకటే ఫోన్ క్యారీ చేద్దామని అనుకుంటుంటే ఇందులో వేరే ఉన్నాయన్నమాట. సో అందువల్ల నేను వీడియోస్ డైలీ అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇంకా దట్టు పూజలు ఇవి వర్క్ అటు ఇటు వెళ్ళడము అవి ఒకటే అయ్యింది. అందుకోసమని లాస్ట్ వీక్ అంతా కూడా నేను డైలీ వీడియో అప్లోడ్ అయితే చేయలేకపోయాను. ఇప్పటి నుంచి నేను మళ్ళీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా వాచ్ చేయండి. అండ్ మమ్మల్ని ఇంతగా ఆదరించిన వారందరికీ కూడా thank you thank you thank you so much everyone. So and నేను లైవ్ పెట్టినప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజులు చాలా నెలల తర్వాత లైవ్ పెట్టాను కదా, సో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మళ్ళీ రెగ్యులర్గా లైవ్ పెట్టండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇంకా చూడాలి, ఇప్పటి వరకు అయితే ఇవి సరిపోయింది. మళ్ళీ ఇంకొక టెన్ డేస్ గ్యాప్లో దసరాకి సంబంధించినవి కూడా హాలిడేస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ టెన్ డేస్ బిజీగానే ఉంటారు. ఇంకా చూడాలి ఎలా కుదురుతుందో. ఇంకా అండ్ ఇంకోటి ఏంటి అని అంటే కంటెంట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేయడానికి ప్రయత్నించాలని అనుకుంటున్నాము. కొత్తగా ఇంకా మీ అందరికీ రీచ్ అవ్వాలి. సో అందరూ యాక్సెప్ట్ చేయాలి, సపోర్ట్ చేయాలి, సో మీ అందరికీ నచ్చాలి ప్రతి ఒక్కటి అన్నట్టుగానే మేము ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. దాని ప్రకారమే వర్కౌట్ అయితే చేస్తూ ఉన్నాము. త్వరలో అన్నిటికీ సంబంధించినవి మేము ముందుకు పెట్టాలి.
ఐషు, నో సాన్వి, అట్లా పెట్టుకుంటే అలానే వస్తావు, నీ ఇష్టం మరి, ఓకేనా? అసలు గందరగోళం.
భక్తులకు విజ్ఞప్తి.